Red T V ప్రేక్షకులకు శుభవార్త. దత్తాత్రేయ భక్తులకు అద్భుత అవకాశాన్ని కల్పిస్తున్నారు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకులు, దత్త ఉపాసకులు లతా దత్తా గారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు దత్తాత్రేయ జయంతి ఉత్సవాలను నిజాంపేట్లో గల దత్తపీఠంలో ఘనంగా నిర్వహించబోతున్నారు. ఈ మూడు రోజుల పాటు నిర్వహించనున్న పూజాది అభిషేక హోమ అన్నదాన కార్యక్రమాలలో పాలు పంచుకోవాలనుకునేవారు స్క్రీన్ పైన మేము అందిస్తున్న నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చును. పూజా కార్యక్రమాల వివరాలు: దత్త మాలధారణ, గణపతి తర్పణం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అరవై నాలుగు సుగంధ ద్రవ్యాలతో సామూహిక గురుచరిత్ర పారాయణం, హనుమాన్ చాలీసా, త్రి సహస్ర తమలపాకు సేవ, అఖండ సిద్ధ మంగళ స్తోత్రం, సూర్య ఆర్ఘ్య తర్పణ దీక్ష, దత్తాత్రేయ స్వామి అభిషేకం, దత్తహోమము, కాబూలి శనగలతో అభిషేకం, పల్లకీ సేవ, దత్త చాలీసా మరియు దత్త భజన, అఖండ సిద్ధ మంగళ స్తోత్రం, దత్తస్వామి ఉయ్యాల సేవ, సప్తనది జలాభిషేకం, దత్త క్రియాయోగం, దత్త ప్రదక్షిణ, లక్ష పుష్పార్చన, అఖండ సిద్ధ మంగళ స్తోత్ర పారాయణం, సామూహిక గురుచరిత్ర పారాయణం, అనఘాలక్ష్మి కుంకుమార్చన, దత్తస్వామి ఉయ్యాల సేవ, దత్తదీక్ష విరమణ. మరి ఈ పూజాది కార్యక్రమాలలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా క్రింది నెంబర్లను సంప్రదించవచ్చును.
నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు, రచయిత, పంచాంగకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మ్యాచింగ్ చూస్తూ ఉంటాం అమ్మాయికి అబ్బాయికి.
అవునండి.
అసలు అంటే అయినా కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి.
అవునమ్మా.
రకరకాల రీజన్స్ ఉంటూ ఉన్నాయి మనకి. అసలు అంటే అట్లా కుదిరే అవకాశం ఉంటుందా? ఎట్లా చూసుకోవాలి వాటిని?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. జాతకంలో ఎప్పుడైతే సరే అమ్మాయి అబ్బాయి అంటే male female, bride bridegroom ఇద్దరిని కూడా మ్యాచ్ చేసేటప్పుడు చాలా మంది కూడా ఏం ఆలోచన చేస్తారంటే పైన ఏదో నెట్లోనో సెర్చ్ చేస్తుంటారు, ఎయిటీన్ పాయింట్స్ అబోవ్ వచ్చిందే ఓకే అని అనుకుంటారు.
అవును అవును.
ఫెయిల్ కావటానికి కారణాలన్నీ వివరిస్తున్నా. ఫెయిల్ ఎందుకు అవుతారు, అసలు మనిషి జీవితంలోనే ఫెయిల్ ఎందుకు అవుతున్నారు, అసలు మానవుడే ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ మ్యాచింగ్ చూసేటప్పుడు ఏం చేస్తారంటే ఎయిటీన్ పాయింట్స్ అబోవ్ ఎవరో రకరకాల వ్యక్తులు చెబుతుంటారు.
అవును.
ఎయిటీన్ పాయింట్స్ దగ్గర నుంచి ఫార్టీ వరకు, థర్టీ సిక్స్ వరకు వస్తే ఎంత ఎక్కువ మార్కులు వస్తే ఎగ్జామినేషన్ పేపర్ లాగా అంత దిద్దుతుంటారు వీళ్ళు. మా ఇరవై ఐదు వస్తే బ్రహ్మాండంగా, ముప్పై ఆరు వచ్చినాయి నెంబర్ వన్ అండి అంటాడు అని వీళ్ళు నెట్లోనో లేకపోతే అరకొరకు నాలెడ్జ్ ఉన్న ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఓకే అనుకుంటారు. ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందనంటే యాక్చువల్గా గ్రహమైత్రి అనేది చాలా ఇంపార్టెంట్. గ్రహమైత్రిని చూడాలి. అంటే వాళ్ళ రాశి దగ్గర అధిపతిని, వీళ్ళ రాశి అధిపతిని గ్రహమైత్రి బాగుందా లేదా చూడాలి. అలానే గ్రహమైత్రి తర్వాత తారాబలం ఒకటి, తారాబలం తర్వాత గణకూటమి, నాడి, అలానే రాశి పొంతన, షష్టాష్టకాలు. షష్టాష్టకాల్లో శుభ షష్టాష్టకాలు, అశుభ షష్టాష్టకాలు ఉంటాయి. అది రాశి నుంచి చూడాలి, లగ్నం నుంచి కూడా చూడొచ్చు. అలా రెండూ చూడటం మంచిది. అలానే అశుభ ద్విద్వాదశాలు అంటారు. అంటే అశుభ ద్విద్వాదశాలు అంటే ఇప్పుడు ఉదాహరణకి అమ్మాయి మీనరాశి అనుకోండి, అబ్బాయి మేషరాశి, అలాగా. లేకపోతే అబ్బాయి మీనరాశి అయితే వాళ్ళు మేషరాశి, అంటే రెండు పన్నెండు అంటారు. శుభనవ పంచకాలు అంటారు. అంటే శుభ ఐదు తొమ్మిది. ఇప్పుడు అబ్బాయిది వచ్చేటప్పటికల్లా వృశ్చిక రాశి అయితే అమ్మాయిది మీనరాశి, లేకపోతే మీనం వృశ్చికం. ఆ దానిలో శుభ అశుభాలు ఉంటాయి. అలానే దానికి సమసప్తకాలు ఉంటాయి. తర్వాత సప్తమంలో చూడాలి. అలా నాలుగు పది చూడాలి. ఒక లగ్నం ఒక రాశి దగ్గర నుంచి నాలుగు పదులు కూడా చూడాలి. ఇలాంటివి చాలా ఉన్నాయి. అనేక అంశాలతో కూడింది astrology, ఒక అంశంతో కాదు.
అవును.
అలానే మహేంద్ర పొంతన, శ్రీదీర్ఘ కూటమి, వేదా నక్షత్రాలు ఉంటాయి. అంటే ఒక నక్షత్రానికి ఇంకో నక్షత్రం ఆపోజిట్ ఉంటుంది.
ఓకే.
అలాంటివి కూడా చూడాలి. వీళ్ళు అలాంటివన్నీ చూడరు. అలాంటివన్నీ చూడకుండా ఇప్పుడు ఆరుద్ర శ్రవణం పడదు. కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అవి చెప్తాను నేను. అయితే కొన్ని నక్షత్రాలని పడవు. ఇప్పుడు మృగశిర, చిత్త, ధనిష్ట పరస్పర నక్షత్రాలు పడవు. ఇలాంటి నక్షత్రాలు కొన్ని ఉంటాయి. ఆ నక్షత్రాలు వేద నక్షత్రాలు, శ్రీదీర్ఘ కూటమి, మహేంద్ర పొంతన, రజ్జు దోషం అని ఉంటుంది.
అవును, విన్నాను.
ఏకరజ్జు కాకూడదు. అంటే శిరోరజ్జు, కంఠరజ్జు, నాభిరజ్జు, కటిరజ్జు, పాదరజ్జు అని ఉంటాయి. ఈ రజ్జు అనేది కూడా చాలా మంది తెలియదు.
అవును,
ఈ రజ్జు ఎక్కడి నుంచి పాత రోజులు అందరికీ తెలుసు, కానీ మన సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాలో శ్రేయ నటించిన శివాజీ సినిమాలో చూసారా, ఒక సిద్ధాంతం చెప్తారు రజ్జు దోషం ఉండకూడదని. అక్కడి నుంచి జనాలకు అవగాహన వచ్చింది.
రజదోషం అనేది తెలుసుకుంది.
ఆ అప్పుడు తెలిసింది రజ్జు దోషం కూడా ఉండకూడదు. షష్టాష్టకాలు, రెండు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలు, శుక్రదోషాలు, కుజదోషాలు, ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. ఇవన్నీ చూడాలి యాక్చువల్గా.
అవును.
చూసిన తర్వాత వీళ్ళు ఎయిటీన్ పాయింట్స్ అబోవ్ వచ్చిందంటే చాలా బాగుంది, వెల్ అండ్ గుడ్, బ్రహ్మాండంగా ఉంది, ఓకే ముందుకెళ్ళిపోండి అంటారు. అది కాదు. గ్రహమైత్రి, గణకూటమి, నాడీ పొంతన, తారాబలము, వశ్యము, వర్ణము, నా నాడి, తర్వాత వచ్చే రజ్జుదోషాలు, శ్రీదీర్ఘ, మహేంద్ర, వేద నక్షత్రాలు, శుక్రదోషాలు, కుజదోషాలు అన్నీ చూడాలి.
అన్నీ చూసుకో.
Second place, seventh place, eighth place, twelfth place, ఇవన్నీ చూడాలి. ఒక జాతకంలో ఇవన్నీ చూస్తేనే తెలుస్తుంది. కాలసర్పదోషం, సర్పదోషం, ఇంకా తెలియని విషయాలు ఏంటంటే పునర్భవ దోషం ఉంటుంది ఒకటి. పునర్భవ దోషం చాలా మందికి తెలియదు నిజంగా.
నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను.
పునర్భవ దోషం అంటే కాలయాపన జరుగుతుంది అమ్మాయికి అబ్బాయికి, టైం పాస్.
అంటే సంబంధం కుదరడానికా?
శని అంటే కా పునర్భవ దోషం అంటే ఏంటంటే దాని యొక్క డెఫినేషన్ ఏంటంటే మనకి శని మూడు పది ఏడు స్థానాలు చూస్తాడు. మూడో స్థానం, ఏడో స్థానం, పదో స్థానం చూస్తాడు.
ఉమ్. ఉమ్.
శని దగ్గర నుంచి మూడో స్థానాన్ని చూస్తే మూడో స్థానంలో చంద్రుడు ఉంటే పునర్భవ దోషం.
ఉమ్.
శని నుంచి ఏడో స్థానంలో చంద్రుడు ఉంటే పునర్భవ దోషం.
ఉమ్.
శని దగ్గర నుంచి పదో స్థానంలో చంద్రుడు ఉంటే పునర్భవ దోషం అంటారు.
ఉమ్.
అలానే శని నక్షత్రాల్లో చంద్రుడు ఉండకూడదు, చంద్రుడి నక్షత్రాల్లో శని ఉండకూడదు.
ఉమ్హు.
ఇప్పుడు ఉదాహరణకి రోహిణి హస్త శ్రవణం చంద్రుడి యొక్క నక్షత్రాలు. ఆ రోహిణి హస్త శ్రవణంలో చంద్రుడు ఆ శని ఉండకూడదు.
ఓకే.
అలానే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఇవి శని నక్షత్రం, దీనిలో చంద్రుడు ఉండకూడదు. అప్పుడు పునర్భవ దోషం అంటారు.
ఉమ్.
కాలయాపన జరుగుతుంది, టైం పాస్ జరుగుతుంది. ఈ రోజు చేద్దాం, అప్పుడు చేద్దాం, ఇప్పుడు చేద్దాం అని కాలయాపన జరిగిపోయి డిలే జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునవును. అవును.
అంటే సర్పదోషము, కాలసర్పదోషం, పునర్భవ దోషం, శుక్రదోషము, కుజదోషము, రాశిచక్రంలో ఉండే దోషము, మళ్ళీ నవాంశ చక్రాన్ని కూడా చూడాలి.
ఉమ్.
నవాంశ చక్రంలో కూడా రెండు ఏడు ఎనిమిది పన్నెండు భావాలను చూడాలి.
ఉమ్.
అలానే భావచక్రంలో ఏదైనా గ్రహాలు మారిపోయినాయా, దశాంతర దశలు కరెక్ట్గా ఉందా, ఇవన్నీ చూడాలిగా.
అవును.
ఇవన్నీ చూడాలి. ఇవన్నీ చూస్తేనే మ్యాచింగ్.
అవును. అసలు కొత్తగా
ఇవన్నీ మ్యాచింగ్ చూడకుండా గురువుగారండి నమస్కారం నాయకంటి మల్లికార్జున గారండి, మీరు బాగా చెబుతున్నారండి టీవీలో, బాగా మాకు అర్థమైపోతుందని చెప్పి మేము ఒకళ్ళ పంతులు గారు ఒక ఆయన ఉన్నారండి గుళ్ళో పూజ చేస్తున్నా, ఆ పంతులు గారి దగ్గర చూపించాం, బ్రహ్మాండంగా అద్భుతంగా ఉందండి, మాకు ఇరవై ఐదు గుణాలు కలిసినాయి, కానీ ఎందుకనో గొడవలైంది తగాదలైంది అంటే ఏం చెప్తారండి దానికి సమాధానం? నిజం చెప్పాలంటే పర్ఫెక్ట్గా మీరు చూసారా? ఇప్పుడు నా దగ్గరికి వచ్చేవాళ్ళు నన్ను వాయిస్ రికార్డింగ్ ఇస్తాను, ఏం దోషమని దాని డెఫినేషన్ ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి, ఒక ఎవిడెన్స్ అనేది ఒకటి ఉండాలి.
ఆ! అవును.
ఇప్పుడు కుజదోషానికి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంది.
హ్మ్.
పదమూడు నక్షత్రాల కుజదోషం లేదు, దైవజ్ఞ చంద్రికలో రాశారు.
హ్మ్.
కొన్ని రాసులకి లేవు, కొన్ని లగ్నాలకి లేవు. కుజగురువు కలిస్తే కుజదోషం పోతుంది.
హ్మ్.
ఇలాంటి ఎగ్జంప్షన్స్ చాలా ఉన్నాయి.
కుజ గురువు కలిస్తే కుజదోషం.
ఎగ్జంప్షన్ ఆ కుజదోషం లేనట్టు ఇలాంటివన్నీ చూసుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అలానే కుజదోషం ఒకటి కుజదోషం ఉండి ఇంకోటి కుజదోషం ఉంటే అబ్బాయికి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, అంటే ఇద్దరికి కూడా కుజదోషం పరిహారం అయినట్టు.
హ్మ్. ఓకే.
వివాహ సమయంలో కూడా కుజదోషం ఉంటే హాని, లేకపోతే పర్వాలేదు,
అంటే రెండు కుజదోషాలున్న ఆడ, మగకి చెయ్యొచ్చు అంటారు స్త్రీ పురుషులకి.
చేయొచ్చు. Minus minus into minus plus mathematical formula.
okay. హ్మ్.
అలాగా కొన్ని ఎగ్జంప్షన్ అనేవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు షష్టాష్టకాల ఎగ్జంప్షన్ ఉంటుంది, ద్విద్వాదశాలకు ఎగ్జంప్షన్ ఉంటుంది, శుభనవ పంచకాల ఎగ్జంప్షన్ ఉంటుంది, ఏకనాడి దోషం ఉన్నా కూడా ఎగ్జంప్షన్ ఉంటుంది, దేవగణం రాక్షగణమైన ఎగ్జంప్షన్ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా ఎగ్జంప్షన్స్ ఎక్కడున్నాయి, అసలు ఎక్కడున్నాయి ఎగ్జంప్షన్ అని చూడాలి.
హ్మ్. ఇప్ ఇప్పుడు జనాలకు మామూలుగా తెలిసింది గురువుగారు, ఏమనుకోకండి ఇంటరప్షన్.
చెప్పండి, పర్లేదమ్మా, నేనేమనుకోను.
కుజదోషం ఒకటి మీరన్నట్టు పెళ్లి అంటే కుజదోషం ఒకటి, దేవగణం, రాక్షస గణం ఒకటి. ఈ రెండు మాత్రం బాగా తెలుసు. కుజదోషం ఉందా?
అవును,
రా- దేవగణం రాక్షస గణం ఉంది. రెండు ఉంటే పెళ్లి చేసేయడమే కరెక్ట్ గా ఉందంటే.
అవును. అయితే ఇక్కడ ఎందుకంటే ఎందుకంటే పల్లెటూర్లలో వీళ్ళ డేటా ఆఫ్ బర్త్ ఉండకపోతుంటే అక్కడ ఉండే బ్రాహ్మలు ఏం చెబుతారంటే బాధపడతారని ఉద్దేశంతో దేవగణం దేవగణం వాళ్ళకి ఇంకా ఆన్సర్ లేదు, ఆయన చెప్పే ఆన్సర్ లేదు అక్కడ.
ఇన్నున్నాయి. ఉమ్. ఉమ్. ఉమ్.
డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. ఇంకా పంతులు గారు ఆ గురువు గారు అయ్యగారు ఏం చేస్తారు, అంత వాళ్ళ పేర్ల మీద చూపించి వాళ్ళ ఆశీర్వచనం చేస్తాడు.
ఉమ్.
అంటే నీకు చెడ్డ జరగకూడదురా బాబు, నువ్వు దేవగణం దేవగణం అయ్యారని ఆయన నోటి ఉపాసనా బలంతో చెబుతారు, నోటి మాటలతోటి.
అంతే. ఉమ్.
అలాగా పాత రోజుల్లో మంచిగున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను కూడా కాదన్ను.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటంటే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి అక్కడ ఆ వాళ్ళకి అక్కడ ఉండే ఆ ఊర్లో ఉండే పురోహితుడు వచ్చి ఏదైనా ఫాల్ట్ ఉన్నా కూడా కొంత తెలుస్తుంది.
<coughs>
అక్కడ విలేజ్లో ఎలా ఉంటుందనంటే ఒక ఊరు ఉందనుకోండి, ఆ ఊర్లో పలానా వ్యక్తులు పలానా అమ్మాయి చేసుకుంటారని ఈ గురువు గారికి తెలుస్తుంది.
ఉమ్.
ఆయన ఆ అబ్జర్వేషన్ అక్కడ ఆ గురువు గారికి ఉంటుంది.
అవును.
పలానా అమ్మాయి పలా ఈ అబ్బాయి ఎలా ఉంటాడు, ఈ అమ్మాయి ఎలా ఉంటాడు, వాళ్ళ తల్లి ఈయనకు అబ్జర్వేషన్ ఉంటుంది.
ఉమ్.
అప్పుడు ఆ అబ్జర్వేషన్ కూడా ఆలోచన చేస్తాడు అక్కడ.
ఉమ్.
అలా అందువల్ల పల్లెటూరు వేరు, కొద్దిగా పర్వాలేదు ఈ అని మోడల్ ఉంటాయి.
అవును.
అప్పుడు రోజుల్లో ఏంటంటే ఒక మోరల్ వాల్యూస్ ఉండేవి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఏంటంటే మోరల్ వాల్యూస్ అన్నీ కూడా పోయినాయి.
<coughs>
జాతకం అనేది కంపల్సరీ కూడా మస్ట్ చూడాలండి, చూసే ముందుకు వెళ్ళాలి.
అవును.
ఈ దోషాలన్నీ ఉన్నాయా లేవా, దానికి ఎలాంటి పరిహారాలు చేయాలి.
ఉమ్.
నేను ఇందాక చెప్పిన కాల సర్పదోషం, సర్పదోషం, పునర్భవదోషం, శుక్రదోషం, కుజదోషం, మాంగళిక దోషం, ఇన్ని రకాల దోషాలు ఉన్నాయి.
అదే చాలా ఉంది అసలు. ఉమ్.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ప్రతి జాతకంలో ఉండాలని రూల్ లేదు.
కానీ ఫిల్టర్ చేసుకుంటే మంచిది.
మనం ఫిల్టర్ చేసుకొని జాగ్రత్తగా మనం చూపించుకొని astrology పరంగా, ఇప్పుడు ఉదాహరణకి జాతక పరంగా గురువు మకర రాశిలో నీచ, ఐదు డిగ్రీలు నీచ, ఐదు డిగ్రీలు అబోవ్ పరమ నీచ.
ఉమ్. ఉమ్.
దీనికి ఉచ్చస్థానము నీచ స్థానాలు ఇవన్నీ కూడా డిగ్రీలో క్యాలిక్యులేట్ అయి ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నీ అందరికీ తెలుస్తాయా? తెలియదు.
అంత డెప్త్గా తెలీదు.
సబ్జెక్టు పెద్ద సబ్జెక్టు. ఒక్కొక్క లగ్నానికి దశలు అంతర్దశలు అనేవి చాలా సబ్జెక్టు ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఒక లగ్నం తీసుకున్నాం అనుకోండి, త్రికోణాలు అంటారు, ఒకటి ఐదు తొమ్మిది దశలు కలిసి వస్తాయి.
ఉమ్.
ఇలాంటివి చాలా ఉన్నాయి సబ్జెక్టు.
ఉమ్.
astrology లో విపరీతమైన సబ్జెక్ట్ ఉంది, మహాసముద్రం.
మహాసముద్రమే అసలు. మీరు చెప్తుంటే అసలు చాలా తెలియలేనివి ఉన్నాయి.
ఈ ఈ సమయంలో ఇవన్నీ తెలియకుండా అరకొరకు నాలెడ్జ్ చేసుకొని మేము ఫెయిల్ అయ్యామండి, జ్యోతిష్యం ఎంత చూపించినా ఫెయిల్ అయిపోయా, ఎవడికి ఎవడండి మీరు మంచిదా మంచి వాళ్ళతో చూపించుకుంటేనే కదా.
ఉమ్. అదే కదా.
మా దగ్గరకు వచ్చినాయి కొన్ని విషయాలు, మేము చాలా రియలిస్టిక్ చెప్తా, ప్రజలందరూ వినాలనే ఉద్దేశంతో.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఒక అమ్మాయి విషయంలో జాతకంలో మనం ఒక రెమెడీ చేశారనుకోండి, సిద్ధాంతి జాతకం చూసి దోషాన్ని రెమెడీ చేసిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక అబ్బాయిని చూస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చూసిన తర్వాత ఆ అబ్బాయి జాతకంలో కూడా దోషం ఉంటుంది.
ఉమ్.
అయ్యా నువ్వు జాగ్రత్తగా దోషాన్ని పరిహారం చేయి, లేకపోతే ఆ సంబంధం వద్దు అంటాడు.
ఉమ్.
వద్దనగా వద్దన్న తర్వాత ఈ వ్యక్తి వినకుండా ఆ అబ్బాయి వాళ్ళ యొక్క ఫోర్స్.
ఉమ్.
ఈ కాలంలో ఏంటంటే అమ్మాయిలు దొరకట్లా, అయ్యేటప్పటికి వాళ్ళు ముందుకు వచ్చేస్తారు.
దొరకట్లేదు, అదొక సమస్య అయిపోయింది.
ఏదో ఈ పంతులు గారు తెలిసి తెలియని వ్యక్తులతో చేపిస్తుంటారు. తెలిసిన తర్వాత మంచి వాళ్ళు ఎవరు ఏంటి అనేది చేపించుకొని తెలియదు.
అవును.
ఆ తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే astrology పరంగా నాలెడ్జ్ లేని వాళ్ళని మామూలు ఆ పంతులు గారు పాపం వాళ్ళు ఏం కాదంటారు, ఆయా చెయ్యి అంటే సరే పాపం వాళ్ళు ఫీల్ అవుతారేమో మంచిగా చేపిస్తారు. చేపించిన ఆయన ఆయన ధోరణిలో ఆయన మంచిగా చేపించేస్తాడు.
ఉమ్.
కానీ ఆ షింక్ కాదు astrology.
అవును. అవును.
ఇప్పుడు కంటికి ఆపరేషన్ చేయాలని కన్నుకు ఆపరేషన్ చేస్తే ఏమవుతుంది?
అవును.
అది అది ఫెయిల్యూర్గా. అలాగా చేస్తాడు ఆయన, అభిషేకాలన్నీ మంచిగా చేపిస్తాడు.
ఉమ్.
చేపించిన తర్వాత పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినప్పటి నుంచి గొడవలు అవుతాయి.
ఉమ్. అవును.
అంటే ఈ సిద్ధాంతి గారు ఏం చెప్పారు, కరెక్ట్గా చేసుకుంటేనే ఆ అబ్బాయిని మీరు చేసుకోండి, లేకపోతే వదిలేసి వేరే సంబంధం చేసుకోండి అంటే వీళ్ళు అనరు మాట.
అవును.
ఫస్ట్ సంబంధం అప్పుడు ఫెయిలియర్ అయిపోయినా రెండో సంబంధం అప్పుడైనా వింటారా? మూడో సంబంధం నాలుగో సంబంధం అప్పుడు వినని వ్యక్తులు కూడా నా దగ్గర ఉన్నారు.
ఉమ్. ప్ర- ప్రయత్నం మాత్రం ఆపరు, కానీ మాట వినరు.
చూడండి, ప్రయత్నం ఆపరు, మాట వినరు. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి. చాలామంది నేను చూసే ప్రపంచంలో వీళ్ళందరూ నిజంగా అవేర్నెస్ కావాలి.
అవునవును. ఉమ్.
అవేర్నెస్ ప్రజల్లో ఎలా వస్తుంది అంటే ప్రతిదీ కూడా ఆలోచన చేయాలి. ఒకడేమో షుగర్ ఉన్నా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండే వ్యక్తులు నా దగ్గర ఉన్నారు.
అవును.
బీపీకి ట్యాబ్లెట్ వేసుకొని ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం గురువు గారు అంటే ఆయన ఐదు వందలు కన్సల్టింగ్ ఫీజు తీసుకుంటారట, ఏడు వందలు తీసుకుంటారట. నేను లేకపోతే ఎయిర్టెల్ వేసుకుంటా నేను ఐదు వందలు
ఇప్పుడు ఇంకా గూగుల్లో కొట్టేస్తున్నారు మందులకైనా డాక్- డాక్టర్కైనా.
మందులకైనా ఎక్కడెక్కడ మెడికల్ షాపుల్లో తీసుకోవటాలు. డాక్టర్ని ఎప్పుడు కూడా అప్రోచ్ అయ్యే చేయాలండి.
అవును.
వాళ్ళు అంత చదువుతున్న తర్వాత ఏంటంటే సరే దానిలో పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్స్ ఉండవచ్చు, పోవచ్చు, పర్ఫెక్ట్ లాయర్ లేరు, పర్ఫెక్ట్ డాక్టర్లు, కొంతమంది మంచివాళ్ళు చెడ్డవాళ్ళు రెండూ ఉంటారు మిక్స్.
అవును.
అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు అని మనం చెప్పలేం, దాన్ని క్యాలిక్యులేట్ వేయలేం.
ఉమ్. ఉమ్.
ఒక మంచి గుడ్ లెక్చరర్ ఉంటారు, పర్ఫెక్ట్ చెప్పలేని లెక్చరర్ ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు.
అవును.
దాన్ని కొన్ని రోజులు అనాలిసిస్ చేయటము ఏదో చేసుకోవాలి వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే ఇవన్నీ జాతకపరంగా చూపిస్తేనేనండి మనం పర్ఫెక్ట్ అయ్యేది.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఏ కేవలం పద్దెనిమిది పాయింట్లు అనేది అబద్ధం, అది అసత్యం.
గురుగారు అసలు అంటే ఎన్ని పాయింట్లు ఉంటే ఎవరికైనా మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
పాయింట్లని క్యాలిక్యులేట్ చేయకూడదు నేను చెప్పేది అది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ చూడాలంట నేను.
ఓకే. ఓకే.
ఈ పాయింట్లు అనే విషయాన్ని, పాయింట్లు లేకపోయినా గ్రహస్థితి బాగుంటే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తికి పదిహేను పాయింట్లు వచ్చినాయి చేసుకోవచ్చు, మిగతా అవన్నీ కలవాలి, కలిస్తే చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
మాకు పద్దెనిమిది పాయింట్ అనే పాయింట్ కాదు ఇక్కడ.
ఉమ్.
అంటే ప్రజలు అనుసరించే విధానం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, దాని ఒక ఎవిడెన్స్ ప్రూఫ్గా ఉండాలి, ఒక జ్యోతిష్యం పుస్తకంలో ఉండాలి, ఆ బుక్స్లో ఉండాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
పర్ఫెక్టా కాదా అనేది తెలుసుకోవాలి.
ఉమ్.
నిజం తెలుసుకుంటేనే. ఏమన్నా ఒక సిద్ధాంతి దగ్గరికి వచ్చి మా అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటున్నారండి, ఓకే అన్నారండి, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత సిద్ధాంతి ఏం చేస్తాడు చెప్పండి?
అవును, అంతే మరి. నిజమే గురుగారు, అదైతే చాలా పెద్ద సమస్యే.
ఏం చేయగలుగుతాడు ఆయన? సరే అండి, గ్రహాలు బాగలేకపోయినా చేసుకోండి మీ ఇష్టం అంటాడు.
అవును.
చూసుకోవాలి వాళ్ళ విధానాన్ని, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఏంది. చంద్రుడు మనోకారకుడు అంటాడు. వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఎలా కలుస్తున్నాయి, వాళ్ళు బాగుంటున్నారా లేదా, మనస్సు అనేది కలవాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా అపార్థం చేసుకోకుండా, అనర్థాలు చేసుకోకుండా. ఇంకొక విషయం అండి, ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రజలకి పునరపి జననం పునరపి మరణం అని ఎప్పుడైనా మనం చనిపోతామనేది గుర్తు రావట్లేదు అనుకుంటున్నానండి నేను.
అది గుర్తు రావట్లే, గుర్తొస్తే ఇన్ని తప్పులు చెయ్యరు, ఇన్ని జరగవు.
గుర్తు రావట్లే. గుర్తులు గుర్తు ఒకళ్ళ మీద మనం ఇప్పుడు మనం ఒకళ్ళకి డబ్బులు ఇవ్వలేమండి. ఉదాహరణకి మీరే ఉన్నారు, ఒక మీరు రాష్ట్ర మంత్రి అయ్యారు, మీకు అదృష్టం కలిసి వచ్చింది. కలిసి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను మీకు సహాయం చేయలేను, కానీ మీరు మంచి మంత్రి అయ్యారు. మంచి మంత్రి అయిన తర్వాత నేను అప్రిషియేట్ చేయాలి. నేను సహాయం చేయలేను కానీ ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి బాగుపడింది, వెల్ అండ్ గుడ్ అని అనుకోవాలి. అనా అనే విషయాన్ని వాళ్ళు ఆలోచన చేయరు. అంటే ఈర్ష్యా ద్వేషాలు బాగా ఎక్కువ ప్రపంచంలో.
అవును.
మనం చనిపోతాం, ఏ రోజైనా మనం చనిపోతాం, గ్యారంటీ సక్సెస్ అది.
అవును.
గ్యారంటీ మనిషికి ఏమిటంటే చనిపోవటం.
అవును.
ఆ చనిపోవటంలో అంత లోపల మనం మనిషి బాగుండాలి. వీళ్ళకందరికీ కూడా చాలా మంది కూడా అండి ఐఐటీలు ఎంటెక్ చేసిన, ఎంఎస్ చేసిన బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ చదువుతో సంబంధం లేదు.
అవును.
చదువు అనేది సపరేట్ జోన్. అది మైండ్లో రెండు వేవ్స్ ఉంటాయి.
అవును.
చదువు ఒకటి, బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ మంచి చెడు యొక్క తారతమ్యం.
అవును.
ఆ తారతమ్యం దగ్గర ఫెయిల్ అయిపోయారు అనుకున్నాను నేను.
అవును. అవును.
మీరు చూడండి, ఎంటెక్ పిహెచ్డి చేసిన వ్యక్తులు కూడా ఫెయిల్యూర్స్ అయ్యారు.
అవును.
ఒక సంబంధం ఉంటుంది, ఈ ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, సంతానం వద్దనుకుంటారు, కానీ డబ్బులు సంపాదిస్తారు.
అవును.
ఏంది ఆ డబ్బు తీసుకెళ్ళి ఎక్కడ పోయాలి? మూసీ నదిలో పోయాలి.
నిజం, చాలా మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు.
చాలా మంది ఉన్నారు, సంతానం వద్దనుకుంటారు.
ఈ మధ్య కాలంలో ఇంకా పెరిగారు గురుగారు.
డబ్బు సంపాదించడం ఏంటి? పిల్లల గురించే. లేకపోతే తల్లిదండ్రులకి డబ్బు అంత ప్రయారిటీ ఉండదు. ఏదో ఆరోగ్యానికి ఒక పది లక్షలో ఇరవై లక్షలో దాచిపెట్టుకుంటారు.
అవును. సాదాగా వెళ్ళిపోవడానికి సరిపోతుంది.
ఆ ఇప్పుడు ఒక మూడు లక్షలో ఏదైతే శ్రీశైల దేవస్థానంలో మంచిగా రూమ్ కట్టిస్తారు, వెస్ట్రన్ టాయిలెట్ అవన్నీ ఉంటాయి. శుభ్రంగా అక్కడ దేవుడు శివుడి యొక్క దర్శనం రోజు చేసుకుని చక్కగా ఉండొచ్చు. డబ్బులు ఎందుకు సంపాదించ? పిల్లల గురించేగా. వీళ్ళు పిల్లల గురించి ఆలోచన చేయరు.
అవును.
ఇలాంటి ఇన్స్టెంట్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయండి.
అవును.
బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ ప్రజలకు పెరగాలి.
అవును.
మనం ఎందుకు కష్టపడుతున్నాం? మన పిల్లల గురించి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం
అవును. నిజమే.
అనే అవేర్నెస్ థాట్ అనేది లేదు.
ఇది లోపం.
హ్మ్.
కేవలం పద్దెనిమిది గుణాలు కాదు, జాతకాన్ని క్లియర్గా అనాలిసిస్ చేయాలి.
హ్మ్.
ఆ జాతకం చెప్పించుకునేటప్పుడే ఫెయిల్యూర్ అవుతున్నారు వీళ్ళు.
అవును.
ఫెయిల్యూర్ ఏంటంటే ఆ గురువు గారు ఐదు వేలు నాలుగు వేలు పదివేలు ఏదో అడుగుతున్నారు. ఆ పదివేలు పెట్టి మనకి ఇంకొక స్టార్ హోటల్లోకి వెళ్ళి ఈ రోజున పది మంది వెళ్ళి ఎంజాయ్మెంట్ చేయొచ్చు అనే పాయింట్ ఆలోచన చేస్తున్నా. లైఫ్కు థ్రెట్ ఏంటి, లైఫ్ను లీడ్ చేసేది ఏంటి?
హ్మ్.
ఆరోగ్యము, వివాహాలు. మీకు ఒక సినిమా ఒక సినిమా ఉందనుకోండి, ఒక మూవీ ఉందనుకోండి, కొన్ని సినిమాలు మనం చూస్తుంటాం పాత రోజుల్లో. ఒక సినిమా మూవీకి ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది.
హ్మ్.
ఫస్ట్ హాఫ్ ఒరే ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంది, సెకండ్ హాఫ్ అట్టర్ ఫెయిల్ అంటాడు.
అవును.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ సెకండ్ హాఫ్ డిజాస్టర్ అంటారు.
అవును.
అంటే జీవితంలో ఒక తల్లి తండ్రి అంటే భార్యాభర్తలు, ఒక అబ్బాయి అమ్మాయి పుడతారు వాళ్ళకి, అది ఫస్ట్ హాఫ్. వీళ్ళ పెళ్ళిళ్ళు చేయటం సెకండ్ హాఫ్.
అవును.
ఇక్కడ కొత్త వాళ్ళు ఇంట్లోకి వచ్చి చేరతారు, అది డిజాస్టరా, బ్లాక్ బస్టరా, సూపర్ హిట్టా, హిట్టా, ఫ్లాఫా?
అవును.
అంటే సినిమాలో చెబుతారు హిట్ అని, సూపర్ హిట్ అని, ఫ్లాప్ అని, డిజాస్టరా, బ్లాక్ బస్టరా, ఇలాంటివి చూసుకోవాలి.
బ్లాక్ బస్టర్ అని.
ఒక కొత్త వ్యక్తులు, నూతన వ్యక్తులు ఇంట్లోకి అల్లుడు కానీ కూతురు కోడలు కానీ వచ్చినప్పుడు అప్పుడే జాగ్రత్త పడాలి లైఫ్లో.
అవును.
అప్పుడే వాళ్ళకి థ్రెట్టా
ఫట్టా.
ఫట్టా అనేది తెలిసేది. ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజలు గమనించాలండి, సీరియస్గా ఆలోచన చేయాలి ప్రజలు.
లేదు సీరియస్ గానే గురువుగారు. అంటే రాను రాను సమాజం ఎట్లయిపోయిందంటే ఈవేళ పెళ్లి రేపు విడిపోవడం.
అది అర్థం చేసుకునే మనస్తత్వం లేదండి అసలు.
అసలు చాలా సర్వసాధారణం అయిపోయింది. మళ్ళీ వెంటనే ఇంకో పెళ్లి.
కొంతమంది, నేను ఎప్పుడోనండి ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎవరో పెద్ద ఆయన ఒక ఆయన ఒక అమ్మాయిని అడుగుతున్నాడు, అమ్మ పెళ్లి చేసుకోవని. నీకెందుకండి అని ఆమె అలా అంటున్నారు.
ఆ! అంతే.
ఒక పెద్ద ఆయన డెబ్బై ఏళ్ళు ఆయన ఎవరైనా ఎలా అనుకుంటారు, ఒక అమ్మాయికి మంచి Marriage కావాలి, సంతానం కావాలి. కానీ ఆస్తులు అడిగేవాళ్ళు కాదు పాత రోజుల్లో.
అవును. అవును.
అమ్మ పెళ్ళి అయిందే, పిల్లలు ఎంతమంది, సంతానం సంపత్ప్రదం అన్నారు.
అవును.
సంతానమే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, సంతానం చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎందుకంటే అన్నమయ్య సినిమాలో రాఘవేంద్రరావు దగ్గరికి వెళ్దాం మనం కాసేపు. వెళ్ళేటప్పుడు నాగార్జున ఏం చేస్తాడంటే మరదళ్లతో తిరుగుతుంటారు, తిరుగుతూ పూబంతుల సేవలాగా ఇలా గొడుగు పట్టుకుంటాడు.
అవును. <laughs> అవును.
వెంకటేశ్వర స్వామి వస్తాడు, సుమన్ వస్తారు. ఈ నాగార్జున గారు సుమన్ గారు నటించేటప్పుడు రాఘవేంద్రరావు గారు ఈ డైరెక్షన్లో ఇలా తీశాడు అనుకుందాం. అసలు వాస్తవంగా ఏంటంటే అండి, ఆ మరదళ్లతో వాళ్ళు తిరుగుతూ ఉండగా నాకు దీనిలో సుఖం ఉంది అని చెబుతాడు.
అవును.
కాదండి వేరే సుఖం ఉందండి, భగవంతుడిని చూడటంలో సుఖం ఉందని అంటాడు డైరెక్షన్లో.
అవును.
భగవంతుడిని వెంకటేశ్వర స్వామిని అలా చూడంగానే వెంకటేశ్వర వెనకటీశ్వర, వెంకట అనే పేరు గల ఈశ్వరుడు అని అర్థం. అయితే ఆయన చూడంగానే ఎంబటే ఏం చేస్తా, ఆ స్వామిని చూడంగానే ఎంబటే ఆయన పొంగిపోతాడు, అంత దృశ్యాన్ని చూశాను అని.
హ్మ్.
అసలు ఆ దృశ్యం కంటే ఎక్కువైన దృశ్యం ఏం తెలుసా అండి? సంతానం.
హ్మ్.
సంతానం సంపద్ ప్రదం. సృష్టిలో ఇంటర్ కోర్సు పెట్టడానికి భగవంతుడు సంతానం గురించే.
అవును.
అంటే నీ పిల్లలు ఉన్నారు, నీ బాధ్యత ఉంది, నువ్వు బతుకు, మంచిగా ఉండు.
ఉమ్.
ఆ పిల్లల్ని తీసుకుని ఆడిస్తుంటే ఉన్న ప్రపంచంలో ఉండే అదొక్క విషయమే చాలా ఇంపార్టెంట్.
అవును. అవును.
పిల్లలు చిన్న పిల్లలు నడుస్తూ ఉండంగా వాళ్ళని ఎత్తుకుంటే తండ్రి తల్లి కానీ అంతకంటే మంచి విషయం ప్రపంచంలో లేదు.
దశ దశకి ఒక రకమైన ఆనందం కలిగిద్ది ఎదుగుతున్న కొద్దీ.
ఆనందం కలుగుతుంది. ప్రతి పాయింట్ ఒక సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు పిల్లగాడు దోగాడుతుంటే, అమ్మాయి దోగాడుతుంటే, అలా దానిలో ఉన్న ప్రపంచంలో ఆనందం దేనిలో లేదు.
ఉమ్. అవును.
నేను అక్కడి నుంచి తీసుకొచ్చి రా వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చి మళ్ళీ పిల్లల్ని చూపించేవాడిని నాగార్జునకైతే.
<laughs> ఆ!
అంటే అది సినిమా కాబట్టి వెంకటేశ్వర స్వామి చూపించాలి, కానీ భగవంతుడి భక్తి ఉండటం తప్పు లేదు.
అదే. అవును. అవును.
కానీ సమాజంలో కూడా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి నేను ఇరవై నాలుగు గంటల తిరుపతికి వెళ్తున్నాను, తిరుపతిలోనే ఉన్నాను, కానీ నేను ఒకడికి హాని చేస్తున్నానంటే భగవంతుడు మెచ్చడు.
ఉమ్. అవును.
భగవంతుడు ఏం చేస్తాడో తెలుసండి మీకు? ఇరవై సార్లు నేను వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళానండి, ఇరవై సార్లు శ్రీశైలంకి వెళ్ళా, ఇరవై సార్లు కాశీకి వెళ్ళా వెళ్ళా వెళ్ళిన తర్వాత నేను ఒకళ్ళని ఓర్చలేకుండా ఉన్నా, వాళ్ళకి నేను హాని చేస్తున్నా, వాటి డబ్బులు కాజేశా, వాళ్ళ సంసారాన్ని సర్వనాశనం చేశా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
మనం చనిపోయిన తర్వాత పైన చూస్తాడు యముడు, బా ఇరవై సార్లు తిరుపతికి వెళ్ళారండి, ఇరవై సార్లు శ్రీశైలంకి వెళ్ళాడు, చిత్రగుప్తుడు చెబుతాడు అనుకుందాం.
అవును.
వెళ్ళిన తర్వాత ఓకే ఈయన వండరమా అందరు వంద మార్కులు వేయండి అంటాడు. అనగానే మళ్ళీ రివ్యూ ఉంటుంది,
లాస్ట్‌లో ఏమేం చేశాడు మధ్యలో ఇవన్నీ.
ఆ మధ్యలో ఏమేం చేశాడు ఇవన్నీ చూస్తాడు. ఆ తల్లిదండ్రులకు అన్నం పెట్టలా, తండ్రిని ఎల్లగొట్టాడు, తల్లిని సరిగా చూడలా, ఒకరిని మోసం చేశాడు, ఫ్రెండ్ని మోసం చేశాడు.
తిరు
ఇవన్నీ చూడంగానే మొత్తం ఎంసెట్లో అది వరకు మైనస్ మార్కులు ఉంటాయి చూసారా, ఆ తిరుపతికి వెళ్ళింది ఒక మార్కు పడితే మైనస్ మార్కులు పడిపోతాయి.
అవును. టకటకా పడిపోతాయి.
ఎంబటే పరమేశ్వరుడి దగ్గర నేను మైనస్ మార్కులు అని అంటాడు.
ఇలాంటి వాళ్ళు చాలా మందున్నారు.
చాలా మంది ఉన్నారండి.
చాలా మంది ప్రతి ఇంట్లోనే ఉంటారు ఇంచుమించుగా.
కేవలం దే ఒకటండి, దేవుడు భక్తి అవసరం లేదని చెప్పం, దేవుడి భక్తి అవసరమే, కానీ ప్రాపంచిక జ్ఞానం కూడా అవసరమే.
ఆ! ఆ!
మనిషికి ఎవరికీ హాని చేయకూడదు. కర్మ సిద్ధాంతం చాలా ఇంపార్టెంట్.
ఒక పక్కన పాపం చేస్తే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి దేవుడున్నాడనేసి ఒక భరోసాతోని ఎళ్ళిపోవడం సరే.
ఆ కర్మ సిద్ధాంతం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కర్మ సిద్ధాంతం మొన్న మా చుట్టాలు అతను ఒక అతను ఉన్నాడు, కోటా శివరామకృష్ణ గారని, ఆయన రియల్ ఎస్టేట్ చేస్తారు, ఇప్పుడు వెబ్ సిరీస్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన రో అప్పుడప్పుడు నాతో తిరుగుతుంటాడు. ఎంత పెద్ద సిద్ధాంతిని అడిగి, గురువు గారండి చూడండి నేను కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతానండి, ఏదన్నా నేను అవసరం అవుతే astrology అడుగుతానండి అన్నాడు.
<laughs> ఆ!
అంటే చూడండి, అంటే astrology అడగటంలో తప్పు లేదు, అవసరాన్ని బట్టి అడుగు అడగాలి, తెలుసుకోవాలి. కర్మ సిద్ధాంతం కూడా ఇంపార్టెంట్ అని చెబుతున్నాడు ఆయన.
హ్మ్.
అంటే అక్కడ మా బంధువులే ఆయన.
హ్మ్.
అయితే కర్మ సిద్ధాంతం ఇంపార్టెంటే ప్లస్ astrology ఇంపార్టెంటే, రెండింటిని మనం ఎక్కడా తప్పు చేయకూడదు, మిస్టేక్ చేసుకోకూడదు.
హ్మ్. అవును. నిజమే గురువుగారు.
మా నాన్నగారండి శ్రీశైలంలో పురోహితులుగా, ప్రధాన పురోహితులుగా పనిచేశారు, లేరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
కీర్తిశేషులు నాయకంటి కుమారస్వామి శర్మ గారు, ఆయన మా నాన్నగారు చీమని ఇలా అంటేనే ఆయన బాధపడే వ్యక్తి.
ఉమ్. ఉమ్. చాలా మంది అట్లా ఏం చేయనివ్వరు.
ఆ అలాగా అలాంటి వ్యక్తులు ఉన్న కాలంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
ఎవరిని ఎవ్వరు కూడా నాశనాన్ని కోరుకోకూడదండి.
అవును,
అందరూ బాగుండాలి. హెల్ప్ చేస్తే చేయాలి, లేదా మానేయాలి, పాడు చేయకూడదు, తప్పది.
మానేయాలి. అవును, పాడు చేయకూడదు. ఉమ్. ఉమ్.
ఏదన్నా ఉంటే ఇప్పుడు భార్య పూరి తింటుంది, భర్త ఇడ్లీ తిని ఎవడి స్వతంత్రం వాడిది.
అవును
చాలా చోట్ల కూడా భార్యాభర్తల విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్, ఇగో ప్రాబ్లమ్స్, చదువుకున్నామని డబ్బులు, ఆ డబ్బుల గురించి, ఆ నేను ఎంత శాలరీ, నువ్వెంత చదివావు, ఒకడికేమో ఆ పెళ్లిలోనే చెబుతుంది అమ్మాయి, అల్లుడు కాళ్ళు కడగటం ఎందుకు వాడు చిన్నవాడు అంటుంది, అల్లుడు గారు అంటే వాడు పేరు పెట్టి పిలువు అంటున్నా అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నా దగ్గర ఉన్నారు అలాంటి వాళ్ళు.
అవును. ఈ వంటల దగ్గర చాలా అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి. అవును. ఉమ్. ఉమ్. అవును అవును.
బయట నేను బాహ్య ప్రపంచాన్ని బాగా చూశాను.
ఉమ్.
అది ఇంకా నేను పైన భూమి పైన స్పేస్కి వెళ్ళి చూడలేదు ఇంకా, కానీ అలాంటి వ్యక్తులు ఉన్నారు ప్రపంచంలో.
<laughs> అవును.
నాలెడ్జీ లేదండి, చదువు నాలెడ్జ్ వేరు, బయట నాలెడ్జ్ వేరు.
ఉమ్. ఉమ్.
బయట నాలెడ్జ్లో ఎక్కువ మంది ఫెయిల్ అయ్యారు, అది సత్యం.
అవును.
అది ఒక మనిషిని అనకూడదు, ఒక మనిషిని తిట్టకూడదు, ఒక మనిషిని ఎక్కిరించకూడదు.
ఉమ్.
మన వేలు పెట్టి చూపిస్తే మన వేలు నాలుగు వైపు మన వైపు ఉంటాయి.
చూపిస్తే. అవును
అహంకారం గర్వం ఎందుకండి, మనం బతికేది లేదు, పెట్టేది లేదు.
అవును.
ఏ అహంకారం ఉన్నా కూడా ఏం బతికేది లేదు. నాయకంటే మల్లికార్జున శర్మ గారు టీవీలో చూస్తున్నారు, అన్ని ఛానల్లో చెప్పారు, భక్తి ఛానల్లో, టీవీ ఫైవ్, ఏబిఎన్లో, అన్ని సివిఆర్, అన్ని ఛానల్, సుమన్ టీవీలు అన్నింటిలో చెప్పాం. చెప్పిన తర్వాత చెప్పినంత వరకే నాయకంటి మల్లికార్జున శర్మ గుర్తుంటుంది. నాకు ఎనభై ఏళ్ళలో తొంభై ఏళ్ళలో వచ్చినప్పుడు నేను పైకి పోయినప్పుడు ఎవరికి గుర్తుంటారు?
<laughs>
కొన్నాళ్ళు వీడియోలు ఉంటాయి, తర్వాత ఏం గుర్తుండదు.
ఎందుకు గుర్తుంటారు గురువుగారు?
అలా ఉంటుంది, ఉంటారు.
గుర్తుంచుకునే వాళ్ళు ఉంటారా? ఇప్పుడు సమాజం అట్లా అయిపోతుంది అన్నది.
సమాజం ఏమవుతుందంటే పాత వాళ్ళందరూ వెళ్ళిపోతారు, రీజనరేషను.
అవును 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 అవును
ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్ని ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు?
అవును.
మాలాంటి వాళ్ళు గుర్తుంటారు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తరం మారుతుంది.
తరం మారుతూ ఉంటే అలా వెళ్తూ ఉంటుంది.
కృష్ణ గారు.